మీరు చూస్తున్నారు 2 డేస్ నుంచి నంద్యాలలో ఎట్లా రేట్ జరుగుతున్నాయో. బ్యాంక్ నుంచి బయట వస్తేనే పట్టుకుంటున్నారు. అంటే ఇదంతా ఏమంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వీళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళే నాయకుల్ని సెలెక్ట్ చేస్తారు. ఎవరెవరి దగ్గర డబ్బులు వస్తున్నాయి, ఎవరెవరి దగ్గర అన్ని లిస్ట్ ఇస్తారు. మళ్ళీ వీళ్ళే పోయి రేట్ చేపిస్తారు. వీళ్ళు రేట్ చేపించి మళ్ళీ వీళ్ళే మీటింగ్ లో వచ్చి వీళ్ళే కూర్చొని ఇంకా విడిపిస్తారు. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ప్రతి 5 సంవత్సరం ఎలక్షన్ ముందు సేమ్ చేసేది ఇదని. మళ్ళీ ఏమంటే సింపతి కోసం ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు వచ్చి మీటింగ్ లో కూర్చొని లేదు లేదు మేము కూడా మీకు సపోర్టు, ఇది మా దాంట్లో లేదు, ఇది ఏమన్నా ఉంటే ఎలక్షన్ కమిషన్ చేస్తుంది, ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నారు, మా చేతిలో ఏం లేదని. సరే, ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు అంటే మన నంద్యాల వాళ్ళకి ఇది కొత్తది కాదు, 20 సంవత్సరాల నుంచి చేస్తుంది ఇదే. వాళ్ళే రేట్ చేపియడం, వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళే పేర్లు రాసి లిస్ట్ ఇవ్వడం, వాళ్ళే ఇది చేయడం, మళ్ళీ వాళ్ళే వచ్చి లేదు లేదు మేము కాపాడతామని. ఇదంతా జనాలు చూసి చూసి విసుకుపోతున్నారు. దానికోసం ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద చూసి దృష్టి పెట్టి, ఎందుకంటే నంద్యాల వచ్చేసి <clears throat> ఒక బిజినెస్ పాయింట్, చాలా మంది బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చాలా మందికి రాజకీయాలతో సంబంధం లేదు. ఎలక్షన్ వచ్చి మీరు కూడా, నేను ఏమంటానంటే ప్రజలు కూడా మీరు కూడా కొంచెం ఈ ఎలక్షన్ వరకు కొంచెం ధైర్యంగా ఉండాలనేది కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.